జూడాల సమ్మెకు తాత్కాలికంగా బ్రేక్ పడినట్టుగా తెలుస్తోంది. డిఎంఈ అలాగే ఆరోగ్య శాఖ అధికారులతో జూడాలు చర్చలు జరిపారు. గాంధీ ఓయూలో జూనియర్ డాక్టర్లకు వసతి భవనాల కోసం నిధులు విడుదల చేస్తామని హామీ ఇచ్చింది ప్రభుత్వం. దీంతో జూనియర్ డాక్టర్లు సమ్మెకు తాత్కాలికంగా బ్రేక్ ఇచ్చారు. మా ప్రతినిధి ఎలేందర్ మరింత సమాచారం అందిస్తారు. ఎలేందర్,
రెండు రోజుల నుంచి జూనియర్ డాక్టర్లు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెబాట పట్టారు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జూడాల జూడాల సమ్మె అనేది కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళ డిమాండ్ల పరిష్కారానికి ఒకటి రెండు సార్లు చర్చలు జరిపినటువంటి ప్రభుత్వం ప్రస్తుతానికైతే సమ్మె విరమించాలని కోరింది. డిఎంఈ ఆరోగ్య శాఖ అధికారులతో నిన్న మరోమారు అర్ధరాత్రి వరకు కూడా చర్చలు కొనసాగడంతో ఆ ఉస్మానియా ఆసుపత్రి, గాంధీ ఆసుపత్రికి సంబంధించినటువంటి వసతి గృహాలు అంటే హాస్టల్కి సంబంధించినటువంటి విషయంలో ఆ కంపల్సరీ మేము కొత్త కొత్త భవనాలు కడతామని చెప్పి జీవో విడుదల చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ప్రతిసారి డిమాండ్ల పరిష్కారం కోసం హామీ ఇస్తున్నారే తప్ప ఎలాంటి జీవో రాతపూర్వకమైనటువంటి హామీలు రావట్లేదు కాబట్టి జీవోలు వచ్చే వరకు మేము తప్పకుండా సమ్మె చేస్తామని చెప్పారు. అయితే ఈ రోజు ఈ సాయంత్రానికి ఈ అంశం సంబంధించి అదేవిధంగా కాకతీయ యూనివర్సిటీకి సంబంధించి రోడ్లు సరిగ్గా లేవు, దానివల్ల ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుందనే అంశాలకు సంబంధించి కూడా జీవో కావాలని జూడాలు సమ్మె ఏదైతే మొండిపట్టు పట్టడంతో ఈ రెండు విషయంలో ఈరోజు సాయంత్రానికి జీవో రాకపోతే తప్పకుండా మేము రేపటి నుంచి మళ్ళీ సమ్మె బాట continue చేస్తామనేది జూడాలు చెప్తున్నారు.
right
సో ప్రస్తుతానికైతే తాత్కాలికంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జూడాలు సమ్మెను అయితే తాత్కాలికంగా విరమించుకున్నట్టు మనకి ఒక రిలీజ్ అయితే చేయడం జరిగింది.
right Elender, thank you.